కాసంతైన సుఖంబొనర్చును మనఃకామంబులీడేర్చును వీసంబైనను వెంటవచ్చును జగద్విఖ్యాతి గావించును దోసంబుల్ వెడబాపును వలసినం దోర్తో మిముం చూపును చీ సంసార దురాశ ఏలుడుపవో శ్రీకాళహస్తీశ్వర.
ఈ యొక్క పద్యము శ్రీకాళహస్తీశ్వర శతకములోనిది. వ్రాసినది దూర్జటి కవి. దీని యొక్క తాత్పర్యము: ఓ ఈశ్వర, జీవులకు సంసారమందున్న పేరాశ చాలా ఎక్కువ. ఇందులో ఏమున్నది? ఈ సంసారము రవ్వంతైన సుఖమునిచ్చునా? మనసులోని కోరికలను పూర్తిగా తీర్చునా? పోని ఇందులో ఏ కొంచెమైనను చనిపోవునప్పుడు వెంటవచ్చునా? లోకములో కీర్తి ప్రతిష్టలు కలిగించునా? పాపాలు పరిహరించునా? కావలనన్నచో మీ దర్శనము చేయించునా? ఏమి లాభమున్నదని జీవులు ఈ సంసారమునందు మోహమును విడవలేకున్నారు. ప్రభూ, దీనిని నశింపచేయలేవా? ఓ పరమేశ్వర, ఈ యొక్క మోహాన్ని, సంసారమునందు ఉన్నటువంటి మోహాన్ని నశింపచేసి నీ యొక్క భక్తి మార్గంలో తరింపచేసేటట్టు చేయవయ్యా ఓ పరమేశ్వరా.